మౌళి నీకు మాట చెప్తున్నానమ్మా ఈ ఇరవై రోజులు జరిగిందంతా అబద్ధం ఒక కల్పన ఒక త్రీ డి అనుకో కళ్ళ చోటిది ఈ సినిమా రిలీజ్ ముందు రోజు నువ్వు ఉన్న స్టేటస్ మీదే ఉండు నేను అలాంటి దగ్గరికి వస్తారు మౌళి గారు మీరు ఆరు అడుగులు హైట్ ఉన్నారండి మీ ముందు విజయకుండా మహేష్ బాబు ఏమైనా వస్తారండి అంటారు అవి నమ్మకకు నువ్వు ఒక చంద్రమోహన్ లాగా ఇండస్ట్రీ నేలాలని కోరుకుంటున్నా గ్రేట్ లెజెండరీ యాక్టర్ చంద్రమోహన్ గారు ఏమి సినిమాలు తీశారు చచ్చిపోయేదాకా యాక్ట్ చేశాడు అది వాస్తవాన్ని నమ్మమ్మా గాజువాక మీ గాజువాక బేస్ మర్చిపోకు ఈ ఫిలిం నగరు ఈ సినిమా ఈ ట్వీట్లు ఈ ఫోటోలు ఈ పొగడుతులు ఇది అంతా అబద్దం ఇంటికి వెళ్ళావు అని వాస్తవానికి వెళ్ళిపోవు నేను రోజు ఇంటికి వెళ్ళిన నా నార్ కోళ్ళ ఫారం లేకపోతే వీళ్ళు మన బతకనేది ఇక్కడ ఈ మాఫియా మన బతకనేదో ఈ మాఫియాకి దూరంగా ఉండాలంటే మనం బేస్ మీద ఉండాలి ఎవడ బాగుంటే అబ్బబ్బబ్బబ్బ ఎంత పొడుగుందో అయిన ఇది అంటారు నువ్వు నమ్మకో నువ్వు నమ్మకో నేను ఐదు అడుగులు హైటే ఉన్నాను నేను మంచి నటుణ్ణి నేను చంద్రమోహన్ లాగా ఉండాలి అనుకో ఒకటి నాకు ఒకటి గుర్తు బాగా మెగాస్టార్ చిరంజీవి గారికి వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది శ్రీకాంత్ అనే సినిమా పెళ్లి సంత టీచర్ అరవింద్ గారు ఇండస్ట్రీ ఇటు కొట్టారు ఆ అబ్బా శ్రీకాంత్ అని అయిపోయాడు అది ఇది అన్నారు ఒక స్టార్ను మనం ఏం చేయలేం ఎవరో ఒక వంద కోట్లకు మెగాస్టార్ పుడతాడు అట్లాంటి అని నువ్వు స్టార్కు నువ్వు మంచి నటుడివి నువ్వు మంచి నటుడుగా ఉండాలని మనస్మృతిగా కోరుకుంటున్నాను నేను విష్ చేస్తున్నాను నేను ఆశీర్విస్తున్నాను నేను హెచ్చరిస్తున్నాను ఈ పొగడుదల నమ్మకో రౌడీ షర్ట్ ఇచ్చాడు మహేష్ బాబు ట్వీట్ వేశాడు బండా గణేశాడు ఈ అన్ని అబద్ధాలు ఇది నిన్ను నిన్ను బ్రెచ్ చేయడానికి నీకు విషయం చెప్పడానికి చేస్తారు ఇది ఈ రోజే ఇంకో ఫ్రైడే ఇంకో మోడీ వస్తాడు ఇంకో ఫ్రైడే ఇంకోటి వస్తాడు ప్రతి దానికి ప్రిపేర్ అయ్యిండు ఎప్పుడు జాగ్రత్తగా ఉండు దయచేసి దుర్ చేసుకోకు మాట్లాడుకో దురలవాట్లు చేసుకోకు ఎవరిని నమ్మకు నమ్మినట్టు ఉండు వాస్తవంగా బతుకు అద్భుతంగా కథలు చేసుకో నటుడిగా పేరు తెచ్చుకో మీ అమ్మ నాన్న తలెత్తుకుని తిరిగే విధంగా నీ బంధువులందరూ మౌళి మా ఫ్రెండ్ అని చెప్పుకునే విధంగా ఇండస్ట్రీ అంతా నిన్ను చూసి ఆనందపడే విధంగా మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ